సో, ఇవి రెండు కూడా ఓపెన్ చేసి చూపించమని అడిగారు కదా! సో, జస్ట్ అలా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా బ్రైట్ కలర్స్ కాబట్టి చాలా బాగుంటాయండి. మీరు ఎలా కడితే అలానే ఉంటాయన్నమాట. గుచ్చుకోవడం అలా అయితే అసలు ఏమీ లేదు. అలానే చీరకు కూడా ఒక మంచి షేప్ వస్తుంది. నేను మీకు పళ్ళు అలానే బ్లౌజ్ కూడా షేర్ చేస్తున్నా. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఇంకా చెప్పాలి అంటే ఈ ఈ శారీస్కి మగ్గాల మీద నేసిన వాటికి చూసారా ఇక్కడ బ్లౌజు చాలా బాగా వస్తుందండి. చాలా పెద్దది వస్తుంది. ఎంత లావుగా ఉన్న వాళ్ళకి కూడా కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చాలామంది భయపడుతూ ఉంటారు, మేము కొంచెం లావు ఉన్నాం, బొద్దుగా ఉన్నాం, మాకు చీరలు సరిపోతాయో లేవో, బ్లౌజులు సరిపోతాయో లేవో అని చెప్పి. అస్సలు ఇబ్బంది పడకండి. జస్ట్ లెవెన్ ఫార్టీ నైన్కి ఇంత మంచి శారీ వస్తుంది అంటే అసలు మన దగ్గర స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. ఈ శారీ వీడియో పెట్టిన వెంటనే కూడా చాలా ఫాస్ట్గా బుకింగ్స్ వస్తున్నాయి. చూసారా ఎంత గ్రాండ్ ఉందో. ఇది కూడా నేను వేసుకున్నది ఒకటి, నెక్స్ట్ ఇక్కడ నేను ఓపెన్ చూపి ఓపెన్ చేసి చూపిస్తుంది ఒకటి. ఇలాగ మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి.
మీ ముందుకి ఒక మంచి బెనారస్ Sarees అయితే తీసుకొచ్చానండి. బెనారస్ టిష్యూ Sarees అన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. మనకి దీంట్లో ఆర్గంజా మిక్స్ కూడా ఉంటుంది. అసలు చాలా గ్రాండ్ అన్నమాట. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇవి నిజం చెప్పాలి అంటే మనకి బయట మార్కెట్లో మూడు వేలు నాలుగు వేలు అలా ఉంటాయండి. అంటే షాపింగ్ మాల్స్ అట్లా వెళ్తే శారీ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. చూడండి, దీంట్లో మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి గోల్డ్, ఇంకొకటి వచ్చేసి కొంచెం సిల్వర్ టైప్లో ఉంది చూసారా. సో ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. Just only eleven ninety nine free shipping. మీకు డిజైన్ మాత్రం సూపర్ సూపర్ ఉంటుంది. నేను జస్ట్ ఇలా ఓపెన్ చేస్తాను. మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ చూసారా ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చేసిందో. బ్లౌజ్కి మీకు వర్క్ వచ్చేస్తుంది. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో నాకు ఒకటి ఓపెన్ చేయడం కుదురుతుందండి, రెండోది ఓపెన్ చేయడం అసలు కుదరట్లేదు. పెద్ద శారీ వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా వాట్సాప్ చేసేయండి. సో ఇది వచ్చేసి పళ్ళు. మీకు ఒకసారి ప్యూర్ కంచి లిటిల్ బోర్డర్ శారీ అండి, చిన్న బోర్డర్ శారీ అన్నమాట. మీకు ఒకసారి క్లాత్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది మొత్తం మనకి యూనిఫామ్ లాగా ఉంటుంది. దీంట్లో మనకి కలర్స్ ఏమి ఉండవు. మీకు బోర్డర్ వచ్చేసి ఇలానే ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలానే ఉంటుంది. శారీ అంతా మెత్తగా ఉంటుందండి. గోల్డ్ ఫినిషింగ్ మనకి మగ్గాల మీద నుంచి తయారై వచ్చింది అనమాట శారీ అయితే. సో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి ప్రైస్ని మాత్రం. ఇంత తక్కువ ప్రైస్ మీకు ఎక్కడ దొరకవు. ఇలాంటి soft sarees, little border sarees ఇప్పుడు బాగా ఫేమస్లో ఉన్నాయండి, మామూలుగా కాదనమాట. జస్ట్ నేను ఒకసారి మీకు షేర్ చేస్తాను చూడండి. అసలు పళ్ళు ఎలా వచ్చింది. సో మ్యామ్ ఇది పళ్ళు అండి. శారీ ఒకసారి షేర్ చేస్తున్నాను చూడండి. సో ప్రైస్ చాలా చాలా రీజనబుల్ అండి. Just only thirteen hundred and ninety nine free shipping. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి. క్లాత్ కానీ శారీ కానీ పెద్ద శారీ అండి. ఇవి పెద్ద పెద్ద Sarees వస్తాయండి మీకు. ఇదిగోండి బ్లౌజ్.
మంచి గోల్డ్ కాంబినేషన్ నుంచి ఒక ఇద్దరు కస్టమర్లు అడుగుతున్నారండి, మేడం మాకు కలంకారీ Sarees తీసుకురండి, మేము చాలా ఇష్టపడుతున్నాం, చాలా బాగా తీసుకుంటాం, తీసుకురండి అని చెప్పి. సో నేనేమనుకున్నానంటే సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో తీసుకొస్తే బాగుంటది అని చెప్పి నేను అనుకున్నాను. సో ఇక్కడ నేను వేర్ చేశాను కదా ఆ శారీ అన్నమాట. దాంట్లో కలర్ షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో చాలా మంది అనుకుంటారు బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి. సో మీకు కింద బార్డర్ ఎలా వచ్చింది అలానే ఉంటుందండి బ్లౌజ్. కలర్ షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది మొత్తం మనకి కౌ ప్రింట్ వస్తుందండి. సో దీంట్లో మనకి కాటన్ సిల్క్ మిక్స్ ఉంటుందండి. సో అలా ఉండడం వల్ల మీకు ఐరన్ తో కూడా పని ఉండదండి. అదే కాటన్ అనుకోండి, ఫుల్ కాటన్ ఖచ్చితంగా ఐరన్ తో పని ఉంటుంది. కాటన్ సిల్క్ మిక్స్ కాబట్టి ఐరన్ తో మీకు అసలు పనే ఉండదు. సో ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ అండి. Just only triple nine free shipping. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. చాలా చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
హలో అండి, హాయ్. ఇంట్లో లేడీస్‌కి హెల్త్ బాగాలేకపోతే నిజంగా ఎక్కడివక్కడే ఉంటాయండి. హఠాత్తుగా ఫీవర్ వచ్చేసింది. నిన్నటి నుంచి ఫీవర్ వచ్చిందండి. అసలు మామూలుగా లేదనమాట. ఒకటే హెడేక్, ఒళ్ళు మొత్తం కూడా కాలిపోతుంది. సో అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేయట్లేదండి. గిన్నెలు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి చూసారా. అంత టిఫిన్ బయట తెప్పించుకొని అయితే తింటున్నాను. ఇప్పుడే తెప్పించుకున్నానండి, idly తెప్పించుకున్నా. పిల్లలకి కూడా అదే పెడుతున్నాను. అసలు కారం కారంగా తినాలనిపిస్తుంది అనమాట. ఇంట్లో అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అప్పటికి చిమ్ముతున్నాను, తుడుస్తున్నాను, అన్నీ జరుగుతున్నాయి. కానీ అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయండి. అన్నీ కింద పడేస్తున్నారు అనమాట పిల్లలు కూడా. అసలు నిజంగా ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఎవరైనా తోడుంటే బాగుంటుంది మనకి ఏమైనా చేసి పెట్టడానికి అని చెప్పి. సో ఇలాంటప్పుడు సింగిల్ ఉండడం చాలా కష్టం అండి నిజంగా. అసలు నాకు నిజంగా ఒళ్ళు అయితే కాలిపోతుందండి, మామూలుగా కాదు.
మీకు విషయం తెలుసా అండి, మా అమ్మకి నాకు ఒకేసారి వచ్చిందనమాట ఫీవరు. ఇప్పుడు కూడా ట్యాబ్లెట్ వేసుకుని ఎడిటింగ్ చేస్తున్నా. సో చాలా పని ఉందండి ఇంట్లో కూడా. సో నేను యాక్చువల్గా ట్యాబ్లెట్స్ అవి వాడను, ఇంకా తప్పట్లేదు అనమాట, పని చేసుకోవాలి అంటే వాడాలి కదా. బట్ హఠాత్తుగా వచ్చేసిందండి. ఇప్పుడు ఈ వీడియోస్ ఉన్నాయి చూసారు, ఇవన్నీ కూడా నిన్న తీసినవి. నిన్న మధ్యాహ్నం నుంచి అసలు తెలియదండి. నిన్న నేను త్రీ ఓ క్లాక్కి లేచాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకొని తలస్నానం చేసి, సో ఎందుకో తెలీదు అంత అంతకు ముందు రోజు కూడా కొంచెం నలతగా అనిపించింది ఒంట్లో. సో నిజం చెప్పాలి అంటే వన్ ఇయర్ తర్వాత వచ్చిందండి నాకు ఫీవరు. ఎందుకంటే శరీరంలో హీట్ బాగా ఎక్కువైపోతే వస్తుందండి ఖచ్చితంగా. నేను ఎక్కువగా కొబ్బరి నీళ్ళు, పా పెరుగు ఇవి తీసుకుంటూ ఉంటాను. అందుకే ఇప్పటి వరకు చాలా కేర్ ఉన్నాను. బట్ ఈ మధ్యకాలంలో బాగా బిజీ అయిపోయి అప్పటికి తీసుకుంటున్నా, కానీ ఎప్పుడన్నా ఒకసారి చేస్తూ ఉంటుంది కదా, సో అట్లానే వచ్చేసిందండి. చాలా ఎక్కువ వచ్చేసింది అసలు, మామూలుగా కాదు.
ఆహ్, కానీ ఎట్లయితే నేను టాబ్లెట్స్ ఏసుకొని ఓపికైతే తెచ్చుకొని పనైతే చేసుకుంటున్నానండి. అక్కడ మా ఇంటి దగ్గర పనులు జరుగుతున్నాయి. మ్యారేజ్ కదండీ. మా అమ్మకి కూడా జ్వరం వచ్చిందనమాట. అసలు ఇంకా దా అది ఇంకా దారుణం అండి. ఇంట్లో ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాలేకపోతే నిజంగా ఒక నరకంలాగా అనిపిస్తదండి. అదేంటో ఆహ్, పాపం ఆవిడకి కూడా బాగా లాగేసిందండి. బాగా తగ్గిపోయిందనమాట జ్వరం వచ్చి. హఠాత్తుగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు బాగా వైరల్ ఫీవర్స్ ఇవన్నీ ఎక్కువున్నాయంటున్నారు. నాకు కూడా తెలీదు. బట్ ఈ శారీస్‌లో ఏమన్నా మీకు నచ్చితే మాత్రం స్క్రీన్‌షాట్ పెట్టేసేయండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ కూడా పెట్టాను కదా! ఆహ్, నేనైతే మీకు రిప్లై చేస్తాను నాకు కుదిరినప్పుడు, అంత మంచిగా ఉన్నప్పుడు. ఆహ్, టాబ్లెట్‌లేసుకుంటున్నాను కదండీ! కొంచెం పర్లేదు. మరీ ఒక్కొక్కసారి బాగా ఇదవుతుంది. నిద్ర ఎక్కువ వచ్చేస్తుంది. రెస్ట్ ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది. అసలు మామూలుగా లేదనమాట. చాలా ఇదిగా ఉందండి. ఒక్కొక్కసారి ఏందిరా బాబు ఈ జ్వరం ఏంది? బాగా నిద్రపోవాలనిపిస్తదండి. మెయిన్ జ్వరం వస్తే అదనమాట జరిగేది. మెయిన్‌లీ పిల్లలున్నారు కదా! మనం ఒంటరిగా ఉంటే ఏం కాదు. ఎప్పుడైనా తినొచ్చు, ఎప్పుడైనా లేవచ్చు. కానీ పిల్లలున్నారు కదా! అది బాగా ఇబ్బందనమాట. వాళ్ళకి ఫుడ్ పెట్టడం, వాళ్ళకి స్నానాలు చేపిచ్చడం, అటు తిప్పడం, ఇటు తిప్పడం. సో, గగన్‌కి రెండు డేస్ నుంచి హోంవర్క్ కూడా చేపిచ్చలేదనమాట. సో, నాకు హెల్త్ బాలేకపోవడం వల్ల. అట్లాగా టాబ్లెట్‌లేసుకొని చిన్నగా నా పనులవి చేసుకుంటున్నాను. ఆ టాబ్లెట్ పవర్ పోయిన తర్వాత మళ్ళీ యథావిధి తథప్రదం. హాస్పిటల్‌కి వెళ్ళమని చెప్తుందమ్మ. చూడాలి, ఈరోజు చూస్తాను, ఇంకా తగ్గకపోతే హాస్పిటల్‌కి అట్లా వెళ్తానండి. లేకపోతే చాలా పనులుండిపోయాయి కదండీ! మళ్ళీ ఈ పనులు ఆగాయంటే అందరూ అడుగుతా ఉంటారు ఇంకా డిస్పాచ్ కాలేదేంటి Sarees అని చెప్పి. సో, అట్లా one by one, one by one dispatch చేస్తున్నాం. Don't worry అండి. మీ శారీస్‌కైతే ఏం కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. బాయ్.